ఎప్పుడు దైవదూషణం, ఎప్పుడు దేవతలను తిడుతూనే ఉంటాడు. కొంతమంది కొన్ని మతాలు ఉంటాయి, ఎప్పుడూ ఇతర మతాలను తిట్టడమే. ఇతర ధనమును అపహరించడం చేశారంటే, పరాయివాడి సొమ్మును ఎత్తుకుపోదామని చూశాడంటే, ఇలాంటి దుర్మార్గులు నరకం నుండి భూలోకానికి వచ్చిన వాళ్ళు. అస్సలు జాలి చూపించరు. కొంతమంది ప్రతిదానికి కోపం, కొంతమందికి రామ అన్న ఇంకో మాటలా వినబడుతుంది. ఇలాంటి వాడికి నిత్య క్రోధుడు అని పేరు. క్షణ క్షణానికి వాళ్ళ యొక్క మనస్సు మారిపోతుంది. ఈ క్షణంలో సంతోషపడిపోతాడు, మళ్ళీ కొద్ది క్షణాల్లో కోప్పడిపోతాడు. ఇంకా ఎప్పుడు వీడికి ప్రేమ పెరుగుతుందో, అసహనం పోతుందో తెలియదు. ఈ క్షణంలో ఉన్న సంతోషం మళ్ళీ తొలగిపోతుంది అన్నమాట. ఇలాంటి వ్యక్తి మీద అసహ్యం కలుగుతూ ఉంటుంది. క్షణ క్షణం వాళ్ళ యొక్క ప్రవర్తన మారిపోతూ ఉంటుంది. మనస్సు నిలకడ ఉండదు అన్నమాట. ఈ నిలకడ లేని వారి మనస్సు ప్రేమ అంత ప్రమాదకరమైనది ఇంకొకటి ఉండదు. దీనికన్నా పాము మీద ఉన్న పడగ.
నెయ్యం.
కొంతమంది ఉన్నారు, వీరంతా నరకం నుంచి భూలోకానికి వచ్చిన వాళ్ళు. ఇంకా చేసిన మేలు మర్చిపోయేవారు, చేసిన అపకారం మాత్రమే గుర్తుపెట్టుకునేవారు. కృతజ్ఞులు ఎప్పుడు చేసిన మేలు గుర్తుపెట్టుకుంటారు, చేసిన అపకారం మర్చిపోతారు. చేసిన మేలుని మర్చిపోయేవారు అకృతజ్ఞులు అంటారు. ఇంకా మూడో వ్యక్తి ఉంటారు, మేలు చేసిన వాడికి అపకారం చేసేవారు. ఇలాంటి వారంతా భూలోకానికి నరకం నుంచి వచ్చిన వారు. ఇంకొంతమంది అక్షరం మొక్క రానివాడు గోవులను తిడతాడు, దేవతల్లో ప్రదక్షిణ ఎందుకు అంటాడు. ఈ నీచాది.